గురుగారు, ఇప్పుడు చాలామంది అండి, నాతో సహా, నేను మీరు అని లేదు ఇక్కడ, అంత ఎవరైనా సరే ఓ వాహనం కానీ, అదే మోటార్ సైకిల్ కానీ కారు కానీ ఏదైనా కొన్నప్పుడు దానికి ఏదో పూజ చేయించి నిమ్మకాయ కట్టి కింద ఏదో చక్రాల కింద ఏదో నిమ్మకాయలు పెట్టి తొక్కించి ఇటువంటి నమ్మకాలు. ప్లస్ అది కాకుండా ఆ నెంబరు ఇది అలా పైకి పెరిగే అంకి ఉంటేనే మంచిది, తక్కువ ఉంటే మంచిది కాదు, ఇలా అయితేనే బాగుంటుంది అని దాని మీద లక్షల లక్షలు పెట్టి నెంబర్ కొనుక్కునేవాడు నాకు బాగా చాలా మంది తెలుసు. ఏమండి, అదే కాకుండా ఆ వాహనం కొన్నాడు, పూజ చేయించుకున్నాడు, వస్తా వస్తా యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. మరి అవి వాటిని ఆలోచిస్తే మరి ఇవన్నీ అసలు కరెక్టా కాదా, ఇవన్నీ చేయాలా, చేస్తే ఇంత ఉంటుందా అన్నది కొంచెం సందేహం వస్తుంది సార్.
ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సుఖాన్ని శుభాన్ని అనుభవించాలని అనుకుంటాడు, కష్టాల్ని బాధల్ని పడాలని అనుకోరు.
ఎవడు అనుకో అనుకోడు
అయినప్పుడు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తే శుభ ఫలితం కలుగుతుందో అన్ని రకాలుగానే మనిషి ప్రయత్నం చేస్తాడు. పూజలు చేయించినా, లేక నిమ్మకాయలు కట్టినా, లేకపోతే ఇంకితరతర ప్రయత్నాలు చేయించినా, ఇవన్నీ కూడా మంచి ముహూర్తం చూసుకుని మంచి రోజు చూసుకుని వెళ్ళి తెచ్చుకుని ఇవన్నీ కూడా దీనివల్ల నష్టం లేదు. ఎందుకంటే మన మానసికమైనటువంటి ఆత్మసంతృప్తి అది, అందుచేత దానివల్ల తప్పు లేదు. అయితే ఈ దీని ప్రకారం ఇచ్చేటువంటి ఫలితం ఎలా ఉంటుంది, అది అందరికీ సక్రమంగా అనుగుణంగా తెలుసుండి కూడా ఎందుకు చేస్తారు? కానీ ఇక్కడ సమస్య అది కాదు.
అది
తెలిసినా తెలియకపోయినా సరే మనిషి సుఖాభిలాషి కనుక సుఖప్రదమైన జీవితం గడపాలంటుంటారు ఖచ్చితంగా ఆ రకంగానే అలా చెయ్యాలి కూడా ఒకటి. అయితే దీనికి పరిశీలించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. మొదట జాతక చక్రంలో ఎవరి పేరు మీద అయితే కారు కానీ బండి కానీ కొంటున్నామో, వాహనాలు కొంటున్నామో, వాహన కారకత్వం చతుర్థం జాతక చక్రంలో చతుర్థ కారకత్వం. ఈ చతుర్థానికి సంబంధించినటువంటి అధిపతి ఎవరు? ఆ గ్రహము నైసర్గిక శుభుడా, నైసర్గిక పాప? ఇది చతుర్థం అనేటువంటిది కేంద్రం. ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా ఒకటి నాలుగు ఏడు పది కేంద్ర స్థానాలు, ఐదు తొమ్మిది కోణ స్థానాలు. అయితే ఇక్కడ ఈ కేంద్ర స్థానాన్ని ఆధారంగా చేసుకుని నైసర్గిక శుభత్వం పాపత్వం ఆధారంగా చేసుకుని ఇది కేంద్రం కనుక శుభ శుభత్వ పాపత్వాలు మారిపోతూ ఉంటాయి.
ఈ వాహనాధిపతి అయినటువంటి ఈ గ్రహము ఎక్కడ ఉంది, ఏ స్థానంలో ఉంది, ఇది దీనికి సంబంధించినటువంటి బలం ఎంత ఉంది, అంటే ఎన్ని భాగములు భుక్తమైంది ఆ స్థానంలో, ఇది శుభగ్రహమా పాపగ్రహమా, చతుర్థాధిపత్యమైన పట్టినటువంటి ఈ గ్రహము ఆ నైసర్గిక శుభత్వమా పాపత్వమా, ఈ ఈ గ్రహము ఎక్కడ ఉంది, ఎన్ని భాగములు భుక్తమై ఉంది, దీని మీద ఏ గ్రహముల యొక్క దృష్టి ఉంది, దీనికి సంబంధించినటువంటి ఈ గ్రహముల యొక్క దశ అంతర్దశలు ఎప్పుడు వస్తున్నాయి. ఇంతకుముందు చెప్పినట్టు దశ అంతర్దశలు ఖచ్చితత్వం లేదు, అందుచేత దీన్ని కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఆ సమయానికి అది శుభ ఫలితము అశుభ ఫలితాన్ని అది ఇస్తుంది. అంచేత ఇది కూడా కర్మఫలంలో ఒక భాగమే మనం అనుభవించేటటువంటిది. అయితే దీనికి పరిశీలించవలసినటువంటి ఆ చూడవలసినటువంటి స్థానం మాత్రం జాతక చక్రంలో ఆ చతుర్థం. అంతేకాకుండా అంశంలో ఉండేటువంటి చతుర్థాన్ని, దాని ఆధిపత్య గ్రహాన్ని కూడా పరిశీలించి రెండింటినీ కూడా విశ్లేషించి ఆ కాలాన్ని సమయానికి గుర్తుపట్టి దీనికి అనుగుణంగా గోచారంలో ఏం జరుగుతుందో, ఏ గ్రహాలు నడుస్తున్నాయో చూసుకుని అప్పుడు ఇంచుమించుగా ప్రమాదానికి సంబంధించిన అంశాలను చూచాయిగా ఉజ్జాయింపుగా కొంతవరకు చెప్పచ్చు. కానీ మనం ఈ రకమైనటువంటివన్నీ అందరికీ తెలియవు కనుక ఇలా చూ ఇలా చూసుకోవాలంటే చాలా సమయం పడుతుంది, ప్రతి గ్రహాన్ని చూసుకుంటూ వెళ్ళి చక్రాలను విశ్లేషణ చేసుకుంటూ వెళ్ళినట్టయితే. కానీ ఇక్కడ సమస్య అది కాదు, ఇలా చేయడం వల్ల నష్టం లేదు, కానీ ఫలితం మాత్రం ఎవరికీ తెలియదు.
అదే.
మనం వాహనాన్ని నడిపినప్పుడు, కారు నడిపినప్పుడు, బండి నడిపినప్పుడు కానీ అది ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియదు. శుభం జరగాలనుకునే చేస్తాం, అలాగే చెయ్యాలి కూడా. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, దాన్ని అనుసరించి పూజలు చేయడం, లేకపోతే ఇలా నిమ్మకాయలు కట్టడం, లేకపోతే ఈ రకంగా మంచి రోజు చూసుకుని కొనడం, ఇంకో ఒకళ్ళ పేరు మీద కొనడం, అలాగే సంఖ్యలకు సంబంధించి ఈ సంఖ్యాశాస్త్రాన్ని ఆధారంగా అది కూడా ఒక నమ్మకం. అది మూఢనమ్మకం అని ఎప్పుడు నేను చెప్పట్లేదు దేని విషయాన్ని కూడా. అది మనం గుడ్డిగా నమ్మితే ప్రతిదాని మూఢనమ్మకం అవుతుంది తప్పించి నమ్మకాన్ని ప్రశ్నించేటువంటి స్థితి మాత్రం ఎప్పుడూ ఎవరికి రాకూడదు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. దాని నమ్మకాన్ని అనుగుణంగా మనిషి నడుచుకుంటాడు, దెబ్బ తగిలినా సరే ఆ నమ్మకాన్ని విడిచిపెట్టడు. ఈ నమ్మకానికి మించిన దానితో పాటుగా అతి ప్రధానంగా కావాల్సినటువంటిది ఎప్పుడు కూడా మానవ ప్రయత్నం. మానవ ప్రయత్నం అంటే అర్థం ఏంటంటే మన జాగ్రత్తల్లో మనం ఉండడం, ట్రాఫిక్ రూల్స్ పాటించడం, ఈ డ్రైవింగ్ అతి వేగంగా వెళ్లకుండా ఉండడం, తాగి డ్రైవ్ చేయకుండా ఉండడం, ఇలాంటి లక్షణాలన్నీ మన వైపు నుంచి ఏ రకమైనటువంటి చెడ్డ లేకుండా చూసుకుని లోపము పొరపాట్లు మన వైపు నుంచి జరగకుండా, మన వల్ల ఇతర ప్రాణులు నష్టపోకూడదు, బాధపడకూడదు, మన వల్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి బాధ కలగకూడదు అనేటువంటి దృష్టి ప్రధానంగా ఉండాలి ఇక్కడ. అంచేత దృష్టి పెట్టవలసినటువంటి రంగు మీద అలా వాటి మీద కంటే కూడా ఇది ప్రధానమైనటువంటి ట్రాఫిక్ రూల్స్ పాటించడం మొదలైనటువంటి అంశాలన్నీ కూడా. ఇంత జరిగినా మన దారాన్ని మనం వెళ్ వెళ్తున్నప్పటికీ కూడా ఇతరుల మళ్ళీ నుంచి మనకు ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటూనే ఉంటుంది అది. అంచేత కనీసం మన వైపు నుంచేనా మనం ఏ రకమైనటువంటి లోపము మనలో లేకుండా చూసుకోవడం అనేటటువంటిది చాలా ప్రధానం, దీనికి చాలా అవసరం. ముందు వీటికంటే కూడా చాలా ముఖ్యమైనటువంటిది అది. ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించడం కానీ, ఈ తాగి డ్రైవ్ చేయడం, ఇలాంటివన్నీ ఈ లక్షణాలన్నీ కూడా చాలా అంశం, ముఖ్యమైనటువంటి అంశములు ఇవి. అంచేత వాటిని ముందు దృష్టి ముందు వీటి మీద పెట్టాలి, వాటి మీద కంటే కూడా చాలా వరకు ప్రమాదాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది.
బాగుంది సార్.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.